ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైనటువంటి శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు ప్రభు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో ప్రతిదినము ఒక దేవుని సందేశము కొరకు ఎదురు చూస్తూ ఆత్మీయముగా బలపరచబడుతూ ఉన్నటువంటి వీక్షకులైన మా ప్రియులైన ఆత్మీయులైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయుచూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, బాగున్నారు కదండి మీరంతా? మీరందరూ ఆత్మీయముగా బలపరచబడాలి అని, శారీరకంగా కూడా ఆరోగ్యంగా ఉండాలి అని ఒక దైవజనునిగా మా ఆశ. గడిచిన రెండు సందేశాలు దేవుని కృప ఎలా పొందగలమో మొదటిది, రెండవది దేవుని కృప ఏమి చేస్తుందో రెండవ సందేశము మనం చూసాం. ఇప్పుడు దేవుని కృప విషయంలో కొన్ని జాగ్రత్తలు మీకు నేను జ్ఞాపకం చేస్తాను. దేవుని కృప విషయంలో జాగ్రత్తలు, జాగ్రత్తలు. ఎందుకంటే దేవుడు కృపను అనుగ్రహిస్తాను అని చెప్పాడు. ఎవరికి అని మనం వాక్యాన్ని చూసినప్పుడు దీనులకు కృప అనుగ్రహిస్తాడు అని, ప్రార్థించువారు కృప పొందగలరు అని, దేవుని ఆజ్ఞను గైకొను వారు కృప పొందగలరు అని, నిందారహితముగా దేవునితో నడుచుట ద్వారా కృపను పొందగలరు అని మనం చూసాం. రెండవది, దేవుని కృప మనల్ని రక్షిస్తుంది అని, దేవుని కృప మన బాధలలో కూడా ఆనందాన్ని ఇస్తుంది అని, దేవుని కృప అగాధము నుండి తప్పిస్తుంది అని, దేవుని కృప బలపరుస్తుంది అని, దేవుని కృప గొప్ప పర్వతము లాంటి సమస్యలను చదును చేస్తుంది అని మనం చూసాం. అలాంటి ఉన్నతమైన దేవుని కృపను మనము ఏ విధంగా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలో లేఖనాల్లో చాలా విషయాలు ఉన్నాయి. కొన్నింటిని మనం చూద్దాం రండి. సమూయేలు రెండవ గ్రంథము 7వ అధ్యాయము 15 వచనం.
నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు
నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు
నా కృప దూరమైనట్లు
నా కృప దూరమైనట్టు అతనికి నా కృపను దూరము చేయను.
అతనికి నా కృప దూరము చేయను.
చాలు. ప్రభునందు ప్రియమైన వార్లారా, దావీదు మందిరం కట్టాలి అని అనుకున్నాడు. గొర్రెలు కాచుకునేటటువంటి నేను సరంబి వేసినటువంటి గృహాలలో నివాసం చేస్తూ ఉంటే నా దేవుని మందసం ఎండకు ఎండుతూ వానకు నానుతూ ఉంది. నేను నా దేవునికి మందిరం కడతాను అని పాస్టర్ గారైనటువంటి నాతానును పిలిచి చెప్పాడు. నాతాను అన్నాడు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, చేసేయి అన్నాడు. కానీ దేవుడు అన్నాడు, వద్దు నాతాను, నువ్వు వెళ్ళి దావీదుకు చెప్పు. ఏమని చెప్తావు అని అంటే, నువ్వు చాలా యుద్ధాలు చేసి రక్తాన్ని ఒలికించావు, మందిరము అనేది పరిశుద్ధమైనది, నీకు ఆశ ఉంది, మందిరానికి కావలసిన వాటిని సిద్ధపరచు, నేను నీ నడుమున పుట్టేటటువంటి నీ కుమారుని ద్వారా కట్టించుకుంటాను అని చెబుతూ ఆయన ఒక మాట అన్నాడు 15వ వచనంలో, నిన్ను నేను నిలవబెట్టడానికి నేను కొట్టివేసిన సౌలుకు నా కృప దూరమైనట్టు అతనికి నా కృప దూరము చేయను అన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఒకరిని స్థాపించడానికి ఒకరి ఎడల కృప దేవుడు కొట్టివేశాడు అని మనం చూస్తున్నాం. సౌలు తన చేజేతులారా దేవుని కృపను దూరము చేసుకున్నాడు. అందుకే నేను మొట్టమొదటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని కృప విషయంలో మొదటి జాగ్రత్త ఏంటి అని అంటే, దేవుని కృపను మనము దూరము చేసుకోకూడదు. దేవుని కృపను ఏం చేసుకోకూడదు? దూరం చేసుకోకూడదు. ఈ లోకంలో చాలా మంది మనుష్యుల దయను దూరం చేసుకున్నా పర్లేదు. అవును ప్రియులారా, కొన్నిసార్లు మనం కొంతమంది ఎదుట యథార్థంగా మాట్లాడినప్పుడు వారికి మనం దూరం అవుతాం 100%. ఎందుకంటే నా జీవితంలో జరుగుతున్నది అదే.
యథార్థంగా మాట్లాడినప్పుడు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడినప్పుడు నచ్చం వాళ్ళకు, వాళ్ళ మనసుకు కష్టంగా అనిపిస్తుంది. అయితే నేను అప్పుడు అనుకుంటాను, ప్రభువా ఈ వ్యక్తిని నేను పోగొట్టుకోవాల్సి వస్తుంది ప్రభువా అని అన్నప్పుడు అపోస్తులుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 10వ వచనం నుంచి చూస్తే మీరు అంటాడండి, నేను ఇప్పుడు మనుషుల దయను సంపాదించుకున్న ఎడల క్రీస్తు దాసుడను కాకయే పోవుదును అంటాడు పౌలు భక్తుడు. అంటే ఈ లోకంలో బైబిల్ చెప్పిన మాట, నా ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన మాట ఏంటంటే, ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండలేడు. ఒకడు ఒకరిని ద్వేషించాలి, ఒకరిని ప్రేమించాలి. ఆయన చెప్పిన ఉద్దేశంలో మీరు సిరికి దేవునికి దాసులు కాలేరు అన్నారు. అంటే నేను ఇక్కడ చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, మనము మనుషులను దేవుణ్ణి ఇద్దరినీ సంతోషపరచలేం, అసాధ్యం అది. ఎందుకంటే మనిషి యొక్క స్వభావం వేరు, వ్యక్తిత్వం వేరు, సర్వాధికారి అయిన దేవుని యొక్క స్వభావము వేరు. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియూ చేయువాడు కాదు. మనిషి అయితే తన స్వభావానికి వేరుగా ఏమైనా చేయగలడు. అందుకే నేను జ్ఞాపకం చేస్తున్నాను, కొన్ని సందర్భాలలో, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, కొన్ని సందర్భాలలో కొందరు వ్యక్తులను మనం కోల్పోయినా పర్లేదు, కానీ ప్రభు కృపను మనము దూరం చేసుకోకూడదు. ఎలాగ చెప్తున్నారన్న ఈ మాట? మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయములో రాజైనటువంటి సౌలు జనాలు చెప్పారు, అంటే తన దగ్గర ఉన్న సైన్యం చెప్పింది అని చెప్పి అమాలేకులను చంపి వస్తూ వస్తూ ఆ దేశములో బలిసిన వాటిని, క్రొవ్విన వాటిని, ఎడ్లను, గొర్రెలను, మేకలను, వాటిని కొన్నింటిని తెచ్చుకొని తన శాలలో పెట్టుకున్నాడు. అంటే మనుష్యులను పోగొట్టుకోకూడదు అనుకున్నాడు, దేవుణ్ణి పోగొట్టుకున్నాడు. నేనంటాను, మనుషులు ఆ సందర్భములో పోయినా పర్లేదు, దేవుని మాటను అనుసరించి ఉన్నట్లయితే దేవుని కృపను సౌలు పోగొట్టుకునేవాడు కాదు. తన తదనంతరం తన కుమారుడైన యోనాతాను మహారాజు అయ్యేవాడు. కానీ ఆ కృపను దూరం చేసుకున్నాడు. అటు దేవుణ్ణి పోగొట్టుకున్నాడు, సూటిగా దేవుని మాటను హెచ్చరించిన సమూయేలును పోగొట్టుకున్నాడు. దేవునిందు ప్రియులారా, కొన్ని సందర్భాలలో మిమ్మల్ని సూటిగా హెచ్చరించే నాలాంటి దైవజనులను మీరు పోగొట్టుకున్నారు అని అంటే అంతకు ముందే మీరు ప్రభువును పోగొట్టుకున్నారు అని అర్థం. అది మీకు క్షేమము కాదు. అందుకే మొదటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని కృపను దూరము చేసుకోకూడదు. అక్కడ చాలా చక్కగా మాట్లాడాడు. మీరు 15వ వచనం చూస్తే, నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్టు అతనికి నా కృప దూరము చేయను.
దైవ జనాంగమా, దేవుని కృపను దూరం చేసుకోకూడదు. రెండవది, ఏమి పోగొట్టుకోకూడదో, ఏ జాగ్రత్త కలిగి ఉండాలో కృప విషయమై చూద్దామా. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 4వ వచనాన్ని చూస్తే ఇక్కడ కూడా కృపను ఏం చేయకూడదో చెప్పాడు. ఒకసారి చూద్దాం.
మీలో ధర్మశాస్త్రము వలన
మీలో ధర్మశాస్త్రము వలన నీతిమంతులని తీర్చబడు వారెవరో వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు.
నీతిమంతులని తీర్చబడు వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు.
చాలా జాగ్రత్తలండో నేను చెప్పేది. దేవుని కృప విషయంలో జాగ్రత్తలు. మొదటిది, దేవుని కృపను దూరం చేసుకోకూడదు. రెండవది, దేవుని కృపలో నుంచి తొలగిపోకూడదు. అక్కడ ఒక పోలికను చెప్పాడు, మీరు చూశారో లేదో. ఏంటా పోలిక? గలతీ 5:4 చూస్తున్నప్పుడు, మీలో ధర్మశాస్త్రము వలన నీతిమంతులను తీర్చబడు వారెవరో వారు క్రీస్తులో నుండి వేరు చేయబడి ఉన్నారు బొత్తిగా. దేవునిందు ప్రియులారా, ధర్మశాస్త్రమును నెరవేర్చిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ వాక్యం వింటున్న దేవుని కుమారుడా, ధర్మశాస్త్రపు సంగతులన్నిటినీ మనం ధ్యానం చేస్తూ క్రీస్తు ఏర్పరిచిన మార్గములో మనం నడవలసిన వారుగా ఉన్నాం. ఇప్పుడు మేము ధర్మశాస్త్రము కిందనే ఉంటాము. దావీదు ఇద్దరిని చేసుకున్నాడు, అబ్రహాం నలుగురిని చేసుకున్నాడు, ఇది కాదు. క్రీస్తులో నుంచి తొలగిపోకోకుండా, అంటే క్రీస్తు ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి వచ్చాడా? బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. నేను ప్రవక్తల లేఖనములనైనను ధర్మశాస్త్రమునైనను కొట్టివేయుటకు రాలేదు. నేను ఏం చేయడానికి వచ్చాను? నెరవేర్చడానికి వచ్చాను. అందుకే ఆయన శిలువమాను మీద మాట్లాడుతున్నటువంటి ఆ మాటను మనం చూస్తున్నప్పుడు విజయ గర్వముతో ఆయన చెప్పిన మాట ఏంటంటే, సమాప్తమైనది. ఏమి సమాప్తమైనది? ధర్మశాస్త్రమును సమాప్తము చేసిన సర్వశక్తిమంతుడు ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆ క్రీస్తు యొక్క బోధలను అడుగుజాడలను అనుసరిస్తూ దేవుని ప్రియబిడ్డలమైన మనము క్రీస్తులో నుంచి, క్రీస్తు యొక్క కృపలో నుంచి తొలగిపోకూడదు, తొలగిపోకూడదు. మొదటిది, దేవుని కృపను దూరం చేసుకోకూడదు. రెండవది, క్రీస్తులో నుంచి, దేవుని కృపలో నుంచి తొలగిపోకూడదు.
ఈరోజు చాలామంది తొలగిపోతూ ఉన్నారు. మీకు తెలుసు, తమకు అవసరమైనప్పుడు ధర్మశాస్త్రాన్ని నేటికి వాడుకుంటున్న వారు లేకపోలేదు. ఎలాగో చెప్పమంటారా? ఒకడెవడైనా రెండు కాపురాలు పెట్టి జీవితాన్ని జీవిస్తుంటే వాడు చెప్పే మాట ఏంటి అనంటే, ఏ సంసోను లేడా అని అంటాడు, యాకోబు లేడా అని అంటాడు. అంటే వీడు ఎవరిని చూస్తున్నాడు? యాకోబునో, సంసోనునో, అబ్రహామునో, దావీదునో. తప్పు చేసిన ప్రతి ఒక్కడు ఎవరినో ఒకరిని వెతుక్కుంటూ ఉన్నాడు. నేనంటాను, ధర్మశాస్త్రములో కూడా పవిత్రంగా బ్రతికిన యోసేపును ఎందుకు మాదిరిగా పెట్టుకోకూడదు? సరే, ధర్మశాస్త్రమును నెరవేర్చిన ప్రభు అయిన క్రీస్తును ఎందుకు మాదిరిగా పెట్టుకోకూడదు? క్రీస్తులో నుంచి తొలగిపోకూడదు. ఇది రెండవ జాగ్రత్త. మూడవ జాగ్రత్త చూద్దామా? కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయము 1వ వచనాన్ని ఒకసారి మనం చూస్తే ఇక్కడ ఒక మాట మాట్లాడుతున్నాడు చూడండి.
కాగా
కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మును వేడుకొనుచున్నాము.
మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మను వేడుకొనుచున్నాము.
చాలు. మూడవది ప్రియులారా, మేము ఆయన తోడి పనివారం కాబట్టి మీరు ఏ కృపనైతే పొందుకున్నారో ఆ కృపను వ్యర్థము చేసుకొనకూడదు. వ్యర్థము చేసుకొనకూడదు. అక్కడ చాలా చక్కగా మాట్లాడాడు. ఏది వ్యర్థం చేసుకొనకూడదు? పైన 5వ అధ్యాయం 20, 21 వచనాలు చూస్తున్నప్పుడు, మా ద్వారా వేడుకొనున్నట్లు క్రీస్తునకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షముగా మిమ్మలను బతిమాలు కొనుచున్నాము. అంటే ఒక ఏమి వ్యర్థం చేసుకోకూడదు అనంటే దేవునితో ఉన్న సమాధానాన్ని, దేవునితో ఉన్న సఖ్యతను, దేవునితో ఉన్నటువంటి ఆత్మీయ సంబంధాన్ని, తండ్రి బిడ్డల సంబంధాన్ని, శిరసు దేహము యొక్క సంబంధాన్ని వ్యర్థము చేసుకోకూడదు ప్రియులారా. కొంతమంది చేతులారా వ్యర్థం చేసుకుంటూ ఉంటారు. నేను చెప్తున్నాను ఒక దైవజనుడిగా, దూరము చేసుకునవద్దు, తొలగిపోవద్దు, వ్యర్థము చేసుకోవద్దు, వ్యర్థం చేసుకోవద్దు. చాలామంది దేవునితో వైర్యాన్ని పెంచుకుంటూ ఉంటారు. ఈ లోక స్నేహం దేవునితో వైర్యమని మీకు తెలియదా అన్నాడు భక్తుడు. అంటే దేవునితో వైర్యాన్ని పెంచుకోవడం అంటే ఏంటి? దేవుడు ఎదురుగా వస్తే పోట్లాడడం కాదు, రా ప్రభువా నువ్వు నేను చూద్దాం అనడం కాదు. ఆయనకు నచ్చనివి నువ్వు చేయడమే ఆయనతో సంబంధాన్ని తెంచుకోవడం, బంధాన్ని దూరం చేసుకోవడం.
ఈరోజు ప్రభునందు ప్రియులారా, ఒక దైవదాసుడిగా నేను జ్ఞాపకం చేస్తున్నాను, దేవునికి నచ్చనివి ఏవి చేసి దేవునితో నీకున్నటువంటి సంబంధాన్ని, దేవునితో నీకున్నటువంటి ఆత్మ సంబంధమైన జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నావో నీకు తెలుసు. కొంతమంది చేతులారా వ్యర్థం చేసుకుంటారండి. ఇది కాదు అన్నప్పుడు అదే చేస్తారు, ఇది వ్యర్థము అన్నప్పుడు అదే చేస్తారు. నేను అంటున్నాను ఒక దైవజనునిగా, వ్యర్థము చేసుకునవద్దు. ఎందుకు వ్యర్థం చేసుకోవద్దు? 2 కొరింథీ 6 మొదటి వచనం మనం చదివాం, కానీ 5వ అధ్యాయం చివరి వచనాలు మీరు చూస్తే, పాపమెరుగని ఆయన మన కోసము పాపముగా చేయబడ్డాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు పాపము లేని పరిశుద్ధుడు, కానీ నీ కొరకు నా కొరకు నీ నా పాపాన్ని తన వీపు మీద వేసుకున్నాడు. లేదా నీ శిక్షను ఆయన భరించి నీ పాపమును తన వీపు మీద వేసుకున్నప్పుడు నీవు ఆయన పని చేసి రుణము తీర్చుకోవాలే తప్ప ఆయనతో వైర్యము పెంచుకొని, అంటే సహవాసాన్ని దూరం చేసుకొని ఆయన కృపను వ్యర్థము చేసుకోవద్దు. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, చాలామంది చేతులారా దేవుని కృపను వ్యర్థం చేసుకుంటున్నారండి. వ్యర్థమైన పనుల వల్ల దేవునితో ఉన్న సంబంధాన్ని దూరం చేసుకుంటున్నారు. అది మనకు తగదు ప్రియులారా. అందుకే దేవుని కృప విషయంలో జాగ్రత్తలు. మొదటిది, దేవుని కృపను దూరం చేసుకోకూడదు, దేవుని కృపలో నుంచి తొలగిపోకూడదు, దేవుని కృపను వ్యర్థం చేసుకోకూడదు, వ్యర్థం చేసుకోకూడదు. ఇంకో మాట కూడా చెప్పాను, రండి ఒకసారి యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయము, అంటే అధ్యాయం ఒకటే ఉంటుందండి, మీరు దాన్ని మరొక విధంగా అనుకోవద్దు. మొదటి వచనాన్ని మనం చూద్దాం. మొదటి వచనాన్ని మనం 4వ వచనాన్ని చూద్దాం. యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయమే కాబట్టి 4వ వచనాన్ని మనం చూద్దాం.
ఏలైనగా
ఏలయనగా
కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు,
కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు, వారు భక్తిహీనులై, చూసారా, మన దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును ప్రభు అయిన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు.
వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును ప్రభువైన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు. ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచింపబడి ఉన్నారు.
ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచింపబడిన వారు. చాలు. నాలుగవదండి, దేవుని కృపను దుర్వినియోగపరుచుకుంటున్నారు. ఎలాగా అక్కడ చెప్పారు చూడండి. ఏలయనగా కొందరు రహస్యముగా చొరబడి ఉన్నారు.
ఏ వాక్యమైనా మీరు చదివేటప్పుడు ఆ ఒక్క వచనాన్నే చదవమాకండి, దాని పైన క్రింద ఉన్న వచనాలను కూడా మీరు కొంచెం ధ్యానం చేయండి. వాస్తవానికి 3వ వచనంలో ఏమన్నాడంటే, పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మును వేడుకొనుచు మీకు రాయిచున్నాను అన్నాడు. అంటే పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ ఏంటి? అపోస్తుల కార్యము 2వ అధ్యాయం 42వ వచనాన్ని చూస్తున్నప్పుడు, వారు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉన్నటువంటి సంఘము ఆదిమ సంఘము నేటికి ఇది అనుసరించాలి. అయితే ఆ అప్పగించబడిన బోధ నుంచి వేరైపోయి 4వ వచనం యూదా రాసిన పత్రిక, అదంటే 1వ అధ్యాయం 4వ వచనంలో రాయబడింది, ఏలయనగా కొందరు రహస్యముగా చొరబడి ఉన్నారు. ఎక్కడ చొరబడ్డారు వీళ్ళు? దేవుని సంఘములో చొరబడ్డారు. చొరబడి వారు ఏం చేశారో తెలుసా? మొదటిది భక్తిహీనులై, అంటే అది వరకు భక్తి కలిగినటువంటి సంఘములోని దేవుని ప్రియబిడ్డల మనస్సులను చెడగొట్టడం పనిగా పెట్టుకున్నారు వీళ్ళు. అర్థమవుతుందా? ఒక్కసారే అప్పగించబడినటువంటి బోధను చెడగొట్టడానికి. ఈరోజు మా దగ్గరికి ఒకవేళ స్థానిక సంఘములో మేము ప్రతి ఆదివారమున అపోస్తుల బోధ, సహవాసము, ప్రతి ఆదివారము రొట్టె విరుచుట, ఎడతెగని ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు ఎవడో కూడా భక్తిహీనుడు వచ్చి అంటాడు, మేం కూడా కొన్ని ఏళ్ల నుంచి సంఘములో సభ్యులం, ప్రతి వారము బల్ల అవసరమా అంటాడు భక్తిహీనుడు. నేను అంటాను, ప్రతి వారము చికెను మటన్ అవసరమా నీకు? అంటే నీ శరీరానికి తినే తిండి విషయమై నీకు ప్రతి వారం కాదు, అవసరమైతే ప్రతిరోజు కూడా కావాలా. కానీ నీ ఆత్మను సరిచేసుకోవడానికి దేవుని పరిశుద్ధ మందిరంలో చేరుతున్నప్పుడు భయముతో, వణకుతో, భక్తితో నిన్ను నీవు పరీక్షించుకొని ఆ కృపాసనం యొద్దకు చేరి ప్రభు యొక్క శరీర రక్తములో పాలు పొందే విషయంలో మాత్రం అది వరకున్న భక్తి కలిగిన వారిని సైతము భక్తిహీనులు ఏం చేస్తున్నారు? చెడగొట్టేస్తున్నారు. ఇది మొదటి వర్గం. రెండో వర్గం చూస్తారా? అక్కడే యూదా రాసిన పత్రిక 1:4లో వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు, కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు. ఇలాగంటున్నాను నేను, నన్ను తప్పుగా అనుకోవద్దు మీ ప్రియులారా. చాలా స్థానిక సంఘాలలో ఇలాగంటున్నానని అన్నాను కదండి. చాలా స్థానిక సంఘాలు ఎలాగ తయారైపోయాయంటే మ్యాట్రిమోనీలో ఎలాగ పెళ్లిళ్ళ సంబంధాలు జరుగుతాయి అలాగైపోయాయి. ఒకరోజు ఒక దైవజనుడు అన్నాడండి, పలానా చోట అమ్మాయి ఉంది చూడ్డానికి వెళ్తున్నామంటే, అదేంటన్నా ఆదివారం ఎలాగెళ్తారు మీరు? ఆరాధన కదా మనకు ముఖ్యం అంటే, ఏం లేదు బ్రదర్, వాళ్ళు పలాని సంఘానికి వెళ్తారంట. వెళ్తే అబ్బాయిని అదే సంఘానికి ప్రార్థనకు పంపిస్తాం. పంపించి అమ్మాయి ఆ పక్క కూర్చుంటుందంట, అబ్బాయి ఈ ప్రక్కన కూర్చుంటాడంట, ఒకరినొకరు చూసుకుంటారట, ఇద్దరికి సరిపోతే మళ్ళీ ఇంటికి వచ్చి మాట్లాడుకుంటారంట. ఏంటండి ఇది? దేవుని మందిరము పెళ్ళిళ్ళ చూపులు చూసుకునేటటువంటి ఇదా అది? ఎంత దౌర్భాగ్యం! చెప్పచ్చా ఇలాంటి విషయాలు విశ్వాసులు కానీ సేవకులు కానీ? అక్కడ ఒకరినొకరు చూసుకొని వారి మనస్సుల్లో రేగేటటువంటి కోరికలు యూదా రాసిన పత్రిక 1:4లో చెప్పబడినట్టుగా దేవుని కృపను దుర్వినియోగపరచుచు కామాతురతకు, ఎంత దుర్మార్గం, తగదు తగదు. చాలా స్థానిక సంఘాలలో అబ్బాయి ఈ పక్క అమ్మాయి ఆ పక్క కూర్చొని మ్యాచింగ్ డ్రెస్సులు వేసుకొని ఒకరినొకరు చూసుకుంటూ వారు దేవుని వాక్యం వినరు, దేవునితో సహవాసాన్ని కలిగి ఉండరు. తమ తుచ్చమైన అభిలాషలను నెరవేర్చుకోవడానికి ఎంతమంది దేవుని సేవకుడిగా మాట్లాడుతున్నానండి, దేవుని కృపను దుర్వినియోగపరచకూడదు. అక్కడ అదే నాడు కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును ప్రభు అయిన యేసు క్రీస్తును ఏం చేస్తున్నారట వారు? విసర్జించుచున్నారు అన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని కృపను దుర్వినియోగపరచడమే దేవుని విసర్జించడం. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, ఒక దైవదాసుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని కృపను దూరం చేసుకోకూడదు, దేవుని కృప నుంచి తొలగిపోకూడదు, దేవుని కృపను వ్యర్థం చేసుకోకూడదు, దేవుని కృపను దుర్వినియోగపరచుకోకూడదు. చివరిగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకొని వాక్యాన్ని ముగింపులోనికి వద్దాం ప్రియులు. 2:21, నేను దేవుని కృపను నిరర్థకము చేయను, నీతి ధర్మశాస్త్రము వలననైతే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది చాలు.
నేను దేవుని కృపను నిరర్థకము నీతి ధర్మశాస్త్రము వలనైతే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే.
ప్రియులారా, ఐదవది కూడా చెప్తున్నాను, దేవుని కృపను నిరర్థకము చేయకూడదు.
అక్కడ పౌలు చెప్పిన మాట ఏంటంటే, 20 వచనం నుంచి చెప్పాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న ఈ జీవితం ఉంది చూడు, ఇది నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. ఇప్పుడు నా జీవితం ఇది నాది కాదు, నా యందు క్రీస్తు జీవించాలి. అయితే ఆ జీవితాన్ని నేను దేవుని కృపను నిరర్థకము చేయను. ఎందుకు? క్రీస్తు నా కోసం చనిపోయాడు, క్రీస్తు నా కొరకు సమాధి చేయబడ్డాడు, క్రీస్తు నా కొరకు పునరుద్ధానుడై లేచాడు. ఆయన కృప నన్ను నిలబెట్టింది. ఆ కృపను నేను నిరర్థకము చేయను, నిరర్థకము చేయను. ఇప్పుడు నేను చనిపోకోకుండా నా కొరకు ప్రభు చనిపోయాడని నేను విశ్వాసం కలిగిన వాడనైతే, ఒకవేళ నా కొరకు ప్రభువే చనిపోకపోతే ఎవరు చనిపోవాలి? నేను చావాలి. మరి నన్ను బతికించిన దేవుని కృపను నేను నిరర్థకము చేయుట తగినది కాదు కదండి. నేను బ్రతకడం కొరకు ఒక ఆయన బలి అయ్యాడు, నేను జీవముతో ఉండుట కొరకు ఒక ఆయన మృతి నొందాడు. అందుకే అక్కడ రాయబడింది 20 వచనంలో, ఇకను జీవించువాడను నేను కాదు. ఒకవేళ ఇప్పుడు నేను జీవించుచున్న జీవితము కూడా నాది కాదు, నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అర్పించుకొనిన దేవుని కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తుదే. దేవునిందు ప్రియమైన వారలారా, ఎప్పుడైతే మనం పాపులమని గ్రహించి పశ్చాత్తాపపడి మనస్సును మార్చుకొని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో రక్షించబడ్డామో, ఇక జీవించేది మనం కాదు, మన కోసం కాదు, ప్రభువు కొరకై జీవించే జీవితం పరమునకు చేరుస్తుంది. ఈ లోకములో భార్య, పిల్లలు, కుటుంబం ఇవన్నిటిని తృణీకరించమని నేను చెప్పట్లా. వీరందరూ మనకు శరీరముతో ఉన్నంత వరకు. అయితే ఈ శరీరము ఆత్మతో ఐక్యము లేదా ఆత్మ శరీరం వేరు చేయబడినప్పుడు, ఆత్మ దయచేసిన ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు మనము జీవించిన జీవితాన్ని బట్టి ప్రభువుతో పరమందు యుగయుగాలు ఉండబోయేవారుగా ఉన్నాం. మనం ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. మహిమా స్వరూపివైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. అర్హతే లేని మా జీవితానికి అర్హతనిచ్చి అందలమెక్కించుట కొరకై మా ఎడల మీరు చూపిన కృప కొరకు మీకు హృదయపూర్వకమైన స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. మీ కృపను ఎలాగూ పొందగలమో, మీ కృప మా జీవితంలో ఏమి చేస్తుందో, మీ కృప విషయమై మేము ఏ జాగ్రత్త కలిగి ఉండాలో, ఇలాగ క్రమముగా అమూల్యమైన సందేశాలు మీరు మాట్లాడుతూ మమ్మలను మీ కృపలో స్థిరపరచుటకు, బలపరచుటకు మీరు మాట్లాడిన విలువైన సందేశముల కొరకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. ఇదిగో ఈ వాక్యమైన నిబిడలను ప్రకటించబడిన ఈ పరలోకపు సంగతుల ద్వారా మీ కృపలో మరింతగా స్థిరపరిచి బలపరచండి. ప్రకటించబడిన మాటలు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకునమని, బలహీనులను బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచండి, అనారోగ్యముగా ఉన్న వారిని స్వస్థపరిచి ఆరోగ్యవంతులుగా నిలవబెట్టి ఆత్మీయతలో వృద్ధిపరిచి మహిమ పొందుమని యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.